హాయ్ ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు Hyderabad మరియు Vijayawada bullion మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారిపోతూనే ఉంటాయి. అందుకే కొనే ముందు అయితే ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతగానో సపోర్ట్ మరియు ఎంకరేజ్గా ఉంటుంది. సో ఈరోజు బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఈరోజు ముందుగా బంగారం ధరలు తెలుసుకుందాం. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 270 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,30,420 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 250 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,19,550 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 210 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 97,820 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు బంగారం ధరలు పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. మరి కొనేవారికి అయితే ఇది బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. రానున్న రోజుల్లో తగ్గుతాయో పెరుగుతాయో వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే కేజీ వెండి ధర మార్కెట్లో ఈరోజు 2,100 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,98,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మరి వెండి కూడా భారీగా పెరిగింది. ఇది మరి గోల్డ్ అప్డేట్స్. బంగారం ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.